హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీకు ఈరోజు విశాఖపట్నం దగ్గరలో ఉన్న ప్రసిద్ధ ఆలయమైనటువంటి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం సింహాచలాన్ని చూపిస్తాను. ఈ ఆలయంలో విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటైన లక్ష్మీ నరసింహ అవతారాన్ని దర్శించుకుంటాం అన్నమాట. Hi, hello, welcome to my channel sitavlogstrendy. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel. ఈ ఆలయం సింహాచలం కొండపైన ఉంటుంది. ఈ స్వామిని భక్తులు సింహాద్రి అప్పన్న అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం ఈ ఆలయం చుట్టూ భక్తులు సింహాచల పర్వతం చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఒకరోజు మాత్రమే జరిగే ఈ గిరి ప్రదక్షిణలో సుమారు 4 to 5 లక్షల మంది పాల్గొంటారు. గిరి ప్రదక్షిణ మొత్తం 32 కిలోమీటర్లు ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ పర్వతం కింద ఉన్న మెట్ల దారి నుండి ముఖద్వారం నుండి ప్రారంభమై పర్వతం చుట్టూ తిరిగి మళ్ళీ ముఖద్వారం దగ్గరే ఎండ్ అవుతుంది. చాలా మంది భక్తులు మెట్ల దారి నుండే వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయంలో సంవత్సరానికి కేవలం 12 గంటలు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం లభిస్తుంది. ఇదే వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇది వచ్చేసి వెస్ట్ గోపురం అన్నమాట. విశాఖపట్నం నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే సింహాచలం టౌన్ నుండి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్ చేరుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి వెహికల్తో వెళ్ళొచ్చు, రెండోది స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చు. స్టెప్స్ నుంచి నడుచుకుని వెళ్ళే వాళ్ళకి 1.2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మొత్తం 1000 స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది. ఈ ఆలయం సమయాలు వచ్చి టైమింగ్స్ అన్నమాట. Morning 7 to 11:30, afternoon 12 to 3, evening 4 to 7:30. ఈ వెస్ట్ గోపురం నుండి లెఫ్ట్ సైడ్కి వెళ్తే దర్శనానికి వెళ్ళొచ్చు. బస్సులో వచ్చే వాళ్ళు కూడా ఇక్కడి నుండే వెళ్తారనమాట. అక్కడే పార్కింగ్, లెఫ్ట్ సైడ్ అన్నదాన సత్రం ఉంటుంది. సౌత్ గోపురంలోంచి మనం దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వస్తాం అన్నమాట. ఈ ఆలయం యొక్క చరిత్ర చూసుకుంటే దాదాపు 1087వ సంవత్సరంలో ఈ ఆలయం నిర్మాణం స్టార్ట్ చేశారని చరిత్ర చెప్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఆలయం 13వ సెంచరీలో ఒరిస్సా రాజులు కళింగ వాస్తు ప్రకారం నిర్మించారు. అందుకే ఈ ఆలయంలోని గోపురాలు సౌత్ ఇండియాలోని గోపురాలతో పోలిస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటాయన్నమాట. తర్వాత విజయనగర్ రాజులు ఈ ఆలయాన్ని డెవలప్ చేశారని శాసనాలు చెప్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఫ్రీ దర్శనం, స్పెషల్ దర్శనం 100 రూపీస్ టికెట్. బాగా స్వామివారిని దగ్గరగా దర్శనం చేసుకోవాలంటే 300 రూపీస్ టికెట్స్ ఉంటాయి అన్నమాట. 100 రూపీస్ టికెట్ క్యూ పక్కనే మనకి ఫ్రీ అకామిడేషన్ రూమ్స్, తలనీలాలు ఇచ్చే వాళ్ళకి మళ్ళీ వాష్రూమ్స్ అన్నీ అక్కడే ఉంటాయి అన్నమాట. ఈ ఆలయం ఒక గుట్ట పైన ఉండడం వల్ల మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇందులో స్వామివారు ఎప్పుడూ చందనంతో కప్పబడి ఉంటారన్నమాట.
వైశాఖ శుద్ధ తదియ టైంలో మాత్రమే పాత చందనం తీసేసి కొత్త చందనంతో స్వామిని అలంకరిస్తారు. ఆ సమయంలోనే కేవలం 12 గంటలు మాత్రమే స్వామివారి నిజరూప దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ ఆలయంలో ఈ చందనోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుతారు. ఆ సమయంలో కొన్ని లక్షల మంది భక్తులు ఆలయాన్ని దర్శించుకుంటారు. ఈ గుట్ట పైన ఉందని చెప్పాను కదా, ఆ గుట్ట పై నుంచి పైకి ఎక్కి వెళ్ళాలన్నమాట. నార్త్ గోపురంలోంచి మనం లోపలికి వెళ్తాము. వెళ్ళే దారిలో మనకి అన్ని నరసింహ అవతారాలు కనిపిస్తాయి అన్నమాట. ఫోన్ ఇక్కడ వరకే అలౌడ్ అన్నమాట, లోపలికి అలౌడ్ లేదు. బయటే మనకి మొబైల్ కౌంటర్ ఉంటుంది, అక్కడ పెట్టేసి వెళ్ళాలన్నమాట. గర్భాలయంలో పైన శిల్పాలతో అద్భుతంగా శిల్పకళ అనేది మనకి ఉట్టిపడుతుంది. చాలా చాలా బాగుంటది ఈ ఆలయం యొక్క టెంపుల్ యొక్క శిల్పకళ. దర్శనం అయిన తర్వాత మనం సౌత్ గోపురం నుంచి బయటకు వచ్చేస్తాం అన్నమాట. ఇదండి సింహాచలం యొక్క చరిత్ర, విశిష్టత. మీరు ఎప్పుడైనా వెళ్ళారా సింహాచలం? వైజాగ్ వెళ్తే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోకుండా ఎవరూ రారన్నమాట. ఈ ఆలయంలో స్వామివారిని సింహాద్రి అప్పన్న అని కూడా భక్తులు పిలవడం విశేషం అన్నమాట. చాలా చాలా మహిమగల స్వామి, తప్పకుండా దర్శించుకోండి, తప్పకుండా వెళ్ళండి. సర్వే జనా సుఖినో భవంతు.